వర్మి కంపోస్ట్ యూనిట్ స్థానిక గైల్ ఆఫీస్ ప్రక్కన ఉంటుంది. ఇక్కడ పరిస్థితి చూస్తే జాలేస్తుంది. ఈ వర్మి కంపోస్ట్ యూనిట్ కాదు, తాగుబోతులకు విడిదిల్లు. చెత్త చెదారం, తాగిపారేసిన మందు బాటిల్స్ ఇక్కడ సొంతం. పనిచేయని యంత్రాలు. రెండు షాపులు కట్టారండోయ్. సేంద్రియ ఎ- ఎరువులతో పండించిన కూరగాయలు. ఏ రోజునా కేజీ కూరగాయలు అమ్మిన పాపాన పోలేదు. లోపల నీరు ఎంత వృధాగా పోతుందంటే అంత వృధాగా పోతుంది. సుమారు ఐదు ఎకరాల స్థలం ఉంటుందని ఒక అంచనా అన్నారు ఎవరో, నాకు కూడా తెలవలేదండోయ్. ఈ స్థలాన్ని కనీసం ప్రైవేట్ వ్యక్తులకు ఎవరికైనా లీజుకి ఇచ్చినట్టయితే ఏ ఈట్ స్ట్రీట్ లాంటిదో, లేకపోతే వీళ్ళు ఏదైతే ఆ, సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు అన్నారో అవో పండించుకుంటారని, నిరుపయోగంగా ఇలా వదిలేసి తాగుబోతులకు అప్పగించడం సరికాదని ప్రజలు సూచిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.